అందరికీ నమస్తే. Welcome back to our channel Duggu Shekar A to Z. కొత్తగా వచ్చిన నా సబ్స్క్రైబర్లందరికీ మరియు నా ఛానల్ చూస్తున్న నా వ్యూవర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడున్న సిచ్యువేషన్ శ్రీ భీమేశ్వర ఆలయంలో పరిస్థితి ఏ విధంగా ఉంది మీ అందరికీ చూపెట్టడానికి ఈ వీడియోతోని మీ ముందుకు రావడం జరుగుతుందన్న. దయచేసి మీరైతే స్కిప్ కాకుండా చూడండి, ఎందుకంటే నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థం కావడానికి. మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం శ్రీ భీమేశ్వర ఆలయం ఆ ముందు నుండి ఒక 5 అడుగుల దూరంలోనే మనకు కోడెను కట్టుటకు దారి మరియు ప్రత్యేక దర్శనమునకు దారి అని రెండు విభాగాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ మనం కోడె కట్టుటకు దారి ఆ లోపల నుండి ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకు కోడెను కట్టడానికైతే ఒక కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వాస్తవానికి శ్రీ భీమేశ్వర ఆలయం అనేది చాలామందికి తెలీదు. ఆ తెలియని వాళ్ళ కోసం మీరందరూ చూసి షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఏరియా వచ్చేసి కోడె మొక్కులు ఉన్నవాళ్ళు టికెట్ తీసుకునే కౌంటర్ ఇది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం శ్రీ భీమేశ్వర ఆలయం ముందున్న సిచ్యువేషన్. వాస్తవానికైతే ఆ రోజైతే బాగా మంది భక్తులైతే లేరు, చాలా తక్కువగానే ఉన్నారు. ఎందుకంటే మీ అందరికీ ఆ సిచ్యువేషన్ చూపెట్టాలి కాబట్టి చాలామంది భక్తులు ఉంటే మనకు వీడియో కూడా అంత క్లియర్గా తీయరాదు కాబట్టి ఆ భక్తులు లేని సమయంలోనే నేను వీడియో తీసి మీ అందరికీ చూపెట్టడం జరుగుతుంది. చూసిరు కదా, ఇప్పుడు అక్కడ మన శ్రీ భీమేశ్వర ఆలయం ముందైతే ఆ కోడను ఎలా కట్టేస్తున్నారో. ఇప్పుడు మనం చూస్తున్నది భీమేశ్వర ఆలయం ముందున్నటువంటి ఆ శివలింగాలు చూస్తురు కదా, శ్రీ భీమేశ్వర ఆలయం. మీ అందరికీ లోపల కూడా సిచ్యువేషన్ ఒకటి చూపించడానికి ఈ వీడియో తీయడం జరుగుతుంది లోపల. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం శ్రీ భీమేశ్వర ఆలయం లోపల అంటే ఆ గర్భగుడిలో ఉన్నటువంటి ఆ శివలింగాన్ని చూడండి. మన వేములవాడ రాజన్న ఆలయంలో ఉన్నటువంటి శివలింగం కంటే శ్రీ భీమేశ్వర ఆలయంలో ఉన్నటువంటి శివలింగం అనేది రెట్టింపుగా ఉంటుంది. అంటే దాదాపు ఒక 3 అడుగుల ఎత్తులో మనకు శ్రీ భీమేశ్వర స్వామి కనబడడం జరుగుతుంది. ఒకసారి మీకు చూడండి, ఆ సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది బయట అంటే మనం ఉచిత దర్శనానికి వచ్చే ముందు ఈ క్యూ లైన్ల కోసం అయితే ఈ బారికేడ్స్ని అయితే నిర్మించడం జరిగింది. ఈ క్యూ లైన్ల నుండి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడ పైనుండి మనం శ్రీ భీమేశ్వర ఆలయం లోపలికైతే వెళ్ళడానికి అది దారి. ఎందుకంటే నేను తెలియని వాళ్ళ కోసం మాత్రమే వీడియో తీస్తున్నా అన్న, దయచేసి మీరేం తప్పుగా అనుకోకండి. చూస్తున్నారు కదా, ఆ కోడె మొక్కులు కూడా ఆ భీమేశ్వర ఆలయం చుట్టూ తిరిగి ముందుకొచ్చి కట్టేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఒకసారి మీరు చూడండి. ఇది ఏంటంటే టెంపుల్ వెనక భాగంలో ఉంటుంది. అలాగే కొంచెం ముందు కూడా మనకు హనుమాన్ దేవాలయం కూడా కనబడుతుంది. శ్రీ భీమేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత ఈ చుట్టూ ఉన్న ఈ శివలింగాలను కానీ, ఆ హనుమాన్ దేవాలయం కానీ, ఆ పక్కన ఇంకో అమ్మవారు కూడా ఉంటారు మనకు, గాయత్రి మాత. ఆ అమ్మవారిని కూడా భక్తులందరూ దర్శించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న సిచ్యువేషన్ శ్రీ భీమేశ్వర ఆలయంలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. అక్కడ చూస్తున్నాం కదా, అది అమ్మవారి గాయత్రి అమ్మవారి దేవాలయం. అది చాలామంది అయితే భక్తులు అక్కడ దర్శనం చేసుకొని కూడా ఆ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చే దారి ఇది. ఒకసారి మీరు చూడండి అన్న, ఇంతకుముందు అక్కడ చూపెట్టినాం కదా, క్యూ లైన్ నుండి లోపలికి వెళ్ళాలి. ఆ లోపలి నుండి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఈ బయటకు వెళ్ళే మార్గం ఇది. ఇప్పుడు కొంచెం మనం ముందు చూస్తున్నాం కదా, అక్కడ శ్రీకృష్ణ విగ్రహం ఉంటుంది. అదే ప్లేస్లో మనకు అంతకుముందు గోశాల ఉంటుండే. ఆ గోశాలను అయితే ఇప్పుడు తీసివేయడం జరిగింది. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ చాలామంది కూడా మరి ఆ ప్రసాదాలు కానీ ఆ కౌంటర్లు కానీ నిర్మించిరో లేదో ఒకసారి మాకైతే వీడియో పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ ఇది. మన శ్రీ భీమేశ్వర ఆలయం ముందు ఆ ప్రసాదాల కోసం అయితే కౌంటర్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మీరు చూడండి, మన భీమేశ్వర ఆలయం ముందున్నటువంటి ఆ సిచ్యువేషన్ ఇది. ప్రసాదాల కౌంటర్లు అయితే ఒక 3 ఏర్పాటు చేయడం జరిగింది.
మళ్ళీ వచ్చే శివరాత్రి వరకు మనకు భక్తుల రద్దీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పక్కన కూడా ఇంకో 3 కౌంటర్లు ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ బద్దిపోచమ్మ అమ్మ వారి దేవస్థానం ఇది. ఈ బద్దిపోచమ్మ అమ్మవారి దేవస్థానం నుండి మనకు ఒక 10 అడుగుల దూరంలోనే శ్రీ భీమేశ్వర ఆలయం కనబడుతుంది. అదేవిధంగా మన వేములవాడ రాజన్న ఆలయం నుండి దాదాపు ఒక 300 నుంచి 350 మీటర్ల దూరంలోనైతే ఉంటుంది. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా అన్న. నచ్చితే వీడియోకు లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే Duggu Shekar A to Z ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you.